వివిధ జీవులలో ప్రసరణ జరుగు క్రమము లేదా పరిణామ క్రమం కూడా ఇదే. ప్రోటోజోవాలో మనకి ప్రోటోజోవా అంటే అమీబా జీవులు మనకి బ్రౌనియన్ చలనం ద్వారా ప్రసరణ అనేది జరుగుతుంది. పోరిఫెరాలో స్పంజికలు మనకి కసావాలను ఉపయోగించి కుల్య వ్యవస్థ ద్వారా జరుగుతుందన్నమాట. సిలింటిరేటా లేదా నీడేరియా అంటారు, హైడ్రా జెల్లీ చేపలు జఠర ప్రసరణ కుహరం ద్వారా ప్రసరణ జరుగుతుంది. ప్లాటీ హెల్మెంతిస్ ప్లాసియోలాలో శాఖోపశాఖలైన జీర్ణనాళం ద్వారా జరుగుతుంది. జీర్ణనాళం ద్వారా ప్రసరణ జరుగుతుంది. నిమాటి హెల్మెంతిస్ ఏలికపాములు మిథ్యా శరీర కుహరం ద్వారా. అన్లిడ వానపాము మొట్టమొదటిసారిగా నాళాలలో మనకి ఈ వానపాములోనే రక్తం అనేది ప్రవహించడం జరిగిందనమాట. సమృద్ధ రక్త ప్రసరణ వ్యవస్థ అన్నిలా జీవులు మొట్టమొదటిసారిగా రక్తం మాధ్యమంగా పనిచేసింది. ప్రసరణ మాధ్యమంగా రక్తం పనిచేసింది అనమాట. తర్వాత ఆర్థ్రోపోడా బొద్దింక, సాలిపురుగు, తేలులో వివృత రక్త ప్రసరణ వ్యవస్థ. మళ్ళీ మొలస్కాలో రెండు రకాలు ఉంటాయి. మొలస్కాలో అంటే తక్కువ స్థాయి కార్డేట్స్లో వచ్చేసి వివృత రక్త ప్రసరణ అంటే నత్త, ఆయిస్టర్. అది ఎక్కువ స్థాయి మొలస్కా జీవుల్లో దానిలో కొమటి సంచులు, ఆక్టోపస్లో సమృద్ధ రక్త ప్రసరణ వ్యవస్థ. ఎకైనో కార్డేటా సముద్రపు నక్షత్రం, సీ అర్చిన్లో జల ప్రసరణ వ్యవస్థ. లేదా దీంట్లోనే మనకి సమృద్ధ రక్త ప్రసరణ వ్యవస్థను కూడా ఇచ్చారు. కార్డేటా కింది స్థాయి కార్డేటా జీవులు వివిధ రక్త ప్రసరణ, పై స్థాయి కార్డేటా జీవుల్లో సమృద్ధ రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుందన్నమాట. మనకి మొలస్కా జీవుల్లో మనకి సమృద్ధ ఉంది, వివృత ఉంది. ఎగ్జాంపుల్ చూసుకోవాలి, ఆక్టోపస్, కొమటి సంచులు. వివృతకు వచ్చేసి నత్త, ఆయిస్టర్. Thank you.